గల్ఫ్లో ఉన్నటువంటి సోదరులందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ మధ్య మాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఈ గల్ఫ్ కంట్రీలలో దుబాయ్, ఖతార్, ఒమాన్, కువైట్లలో పనిచేసి ఓ 10-15 సంవత్సరాల కన్నా ఎక్కువనే పనిచేశాడు. పనిచేసి ఇంటికి తిరిగి వస్తున్నాడు. అంటాడు, ఉన్నన్ని రోజులు నిజంగా చాలా ఆనందంగా గడిచింది ఇక్కడ, మరి అక్కడికి పోయిన తర్వాత ఎలానో నా జీవితం చూసుకోవాలి అని అన్నాడు. ఒక్క విషయం మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి మిత్రులారా, మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా, ఎంత సేవింగ్ చేసినా కూడా సేవింగ్ మాత్రం తప్పకుండా చేయండి. ఎంత అనేటటువంటిది పరిమితి నేను చెప్పట్లేదు, కానీ మీరు వీలైనంతలో సేవింగ్ మాత్రం చేయండి. శేష జీవితంలో మిమ్మల్ని కాపాడేది అదే. మీకు ఏం లేకున్నా ఏమున్నా డబ్బు మాత్రం ఉంటేనే మీకు సొసైటీలో విలువ. ఎందుకంటే రేపు ఇండియాకి వెళ్తే మనం రాజకీయ నాయకులం కాదు, ప్రజల సొమ్ము తినడి ఉండడానికి మనకు జీతాలు లేవు, తర్వాత మనకు పెన్షన్ రాదు. మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కాబట్టి, మన సంసార బాధ్యతలను నిర్వర్తించుకోవాలి కాబట్టి మనం దాచుకున్న పైసనే మనల్ని కాపాడుతుంది. మీరు 15-20 సంవత్సరాలు పనిచేసి గల్ఫ్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా వీని ఖర్జూర పళ్ళు సంపాదించుకున్నట్టే మంచిగా డబ్బులు సంపాదించుకున్నాడు అనిపిస్తుంది. కానీ మనం పడ్డ కష్టాలు ఎవ్వరికి తెలియవు, గుర్తుండవు. చిట్ట చివరికి ఏమంటారంటే, నువ్వు ఇన్ని రోజులు పీకింది ఏంది అక్కడికి పోయాని అంటారు. అందుకే ఎవరిని అడిగి చేయి చేసేటటువంటి పరిస్థితికి రావద్దని కోరుకుంటున్నా. వీలైనంతలో సేవింగ్ చేసుకోండి, వీలైనంతలో. ధన్యవాదాలు మిత్రులారా.